మొత్తం పోలీస్ వ్యవస్థకే మాయని మచ్చలాగా వ్యవహరించింది గత ఐదేళ్ల పరిపాలన గత ఐదేళ్లలో రాష్ట్ర పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గుప్పెట్లోకి వెళ్ళిపోయింది ఇండియన్ పోలీస్ సర్వీస్ కాస్త ఇండియన్ పొలిటికల్ సర్వీస్ గా మారిపోయింది అందుకు ఉదాహరణ ఈ రోజు ముగ్గురు ఐపీఎస్ అధికారులు బీజేపీ స్థాయి అధికారి పిఎస్ఆర్ సీతారామాంజనేయులు అదేవిధంగా ఐటీ స్థాయి అధికారి కాంతిరాన టాటా మరి విశాల్ ముని డిఏజీ గారు సస్పెండ్ కావడం మాయని మంచగా అనేది ఒక మహిళని ఒక అపార్థులైనటువంటి మహిళను అరెస్ట్ చేయడానికి డీజీపీ స్థాయి అధికారి పోవాలన్న ముంబైకి ఎందుకైనా ఉండేది రాష్ట్రంలో రెడ్ శాండల్ స్మగ్లర్లు మైన్ స్మగ్లర్లు వైన్ స్మగ్లర్లు విచ్చలవిడిగా తిరగతా ఉంటే ఒక మహిళని ముంబై పోయి అరెస్ట్ చేయాలన్నా

జనవరి ముప్పై ఒకటో తేదీ పోయి ఆమె అరెస్ట్ చేసి తీసుకొస్తారా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకముందే ఎందుకని ఉంటే పోలీసులుగా రెండో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ఎఫ్ఐఆర్ కట్టారు ముప్పై ఒకటో తేదీ జనవరి పోయేసి ఆ ముంబై పోయేసి ఆమె అరెస్ట్ చేయడానికి ఇన్స్ట్రక్షన్ తీసుకొస్తారా అంటే ఎఫ్ఐఆర్ కట్టకముందునే అరెస్ట్ చేసి తీసుకొస్తారా ఇంత పచ్చి అధికార దుర్వినియోగం గతంలో ఎప్పుడు జరగలేదు నేను ఒకటే అడుగుతున్నాను మీరు ని ఫాలో చేసినారా ఫాలో చేసినారా కాన్స్టిట్యూషన్ చేసినారా లేకపోతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏ సచల రామకృష్ణారెడ్డి వచ్చి కాపాడతాడు ఏ ధనంజయ రెడ్డి వచ్చి మిమ్మల్ని కాపాడతాడు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా పోలీసు వ్యవస్థకి మాయని మచ్చ తెచ్చాడు పోలీసు ఆత్మస్థైర్యాన్ని చేసే విధంగా ఉన్నారు ఈ ఇన్వెస్టిగేషన్ ఇంకా కూడా పెద్ద పెద్ద సచ్చల రామకృష్ణారెడ్డి కూడా ఉన్నాడు అతన్ని కూడా అరెస్ట్ చేసి తీసుకురావాల్సిందేదో తీసుకొస్తారు వస్తారు కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఇంత సిగ్గుమాలైనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎప్పుడు చూడలేదు కాబట్టి పోలీస్ అధికారులు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తానను చట్టానికి న్యాయానికి దోబడి పనిచేయడానికి కూడా ఇస్తున్న తెలియజేసుకుంటూ మీ పోస్టింగ్ల కోసం మీ ఉన్నతాధికారుల యొక్క మార్కులు కొట్టడం కోసం సామాన్యులు నివేధించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది ఆయన హయాంలో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు వాళ్ళు ఐఏ ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఐఏఎస్ సస్పెండ్ అయ్యి జైలుకి పోయినారు నువ్వు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఐపీఎస్ సస్పెండ్ అయ్యారు వాళ్ళు కూడా జైలుకి పోయే పరిస్థితి